ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, కంగ్రాచులేషన్స్ తల్లి, రెండు గుడ్ న్యూస్లు వింటావు. అస్సలు ఈ అంటే ఈ యొక్క సందేశాన్ని వదులుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. అన్నీ కూడా నిన్ను అంటే ఎప్పుడు కూడా నన్ను మభ్యపెట్టి ఇలాగే కాలం గడిపేస్తున్నావు బాబా, నాకు అనుకున్నది మట్టుకు జరగడం లేదని అంటున్నావు కదా, నా దగ్గర ప్రాధేయపడుతున్నావు కదా. అలా కాదమ్మా, ఈసారి తప్పకుండా అందిస్తాను. నీ సాయి అన్ని విషయాలు నీకు అనుకూలంగా మారుస్తాను. ఒక్కసారి బాబా మీద నమ్మకంతో ఈ మాటలన్నీ విను తల్లి. నమ్మకము అంటే నా నువ్వు నమ్మకంతో ఉంటే నీ మాటలన్నీ కూడా జరిగి తీరుతాయి. ప్రతిరోజు కూడా నువ్వు ఒక్కొక్క పరీక్షను ఎదుర్కొంటూ ఉంటున్నావు కదా, నీ మనసే నీకు పరీక్ష పెడుతూ ఉంది. ప్రతి పరీక్ష కోసం ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉన్నావు. నీ జీవితానికి ఆధారంగా ఏం చేయాలని, ఆ పరీక్షల్లో నెగ్గాలని, ఎలా ఎలా పరీక్షల్లో నెగ్గాలని ఆలోచిస్తూ ఉన్నావు. ఈ విషయాలన్నీ కూడా ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇప్పుడు నీ మనసు చాలా వరకు కూడా కుదుటపడింది కదా. ప్రతి దానికి ఏడుస్తూ ఉండేవాడివి. మరి ఇప్పుడు ఏం జరిగినా సరే నా మంచికే బాబా అని నీ మనసు పక్వం చెందింది బిడ్డ. నిన్ను ఎప్పుడు కూడా విజయం వైపు నడిపిస్తాను. జీవితంలో నువ్వు వందల సార్లు విసిగి చెంది నీ మనసు విరిగిపోయినా సరే నీ బాబా నీకు వెయ్యి సార్లు ధైర్యాన్ని అందిస్తానమ్మా. దానికోసం కావలసిన ధైర్యాన్ని, నమ్మకాన్ని నేను తప్పకుండా అందిస్తాను. ఎందుకు అంటే నీకొచ్చినటువంటి కష్టాలు, శోధనలు ఎందుకని బాధపడుతూ ఉన్నావు కదా. అందరూ మంచి వాళ్ళే, కానీ ఎదురైన వాళ్ళ అసలు గుణం ఏంటనేది అప్పుడు బయటపడుతుంది. నిజమైన గుణాన్ని పరీక్షించడానికి భగవంతుడు కొన్ని కష్టాలు ఇస్తూ ఉంటాడమ్మా. చెడ్డవారికి మంచివారికి భగవంతుడు ఒకేలా చూస్తారు. చెడ్డవాళ్ళు మంచివాళ్ళనేది వాళ్ళ వాళ్ళకొచ్చే సందర్భాలను బట్టి ఉంటుంది. అన్ని పరిస్థితుల్లో ఒకే రకంగా నిజమైన అంటే నిజంగా ఉండేవాడే నిజమైన భక్తుడు బిడ్డ.
సాయి యొక్క భక్తుడు కాబట్టి నీ ప్రార్థనలన్నీ కూడా పక్కన పెట్టి నువ్వు ఎలా గెలవాలి, నీ ప్రయత్నంలో ఎంత చేశావనేది ముఖ్యం. నీ అసలైన గుణాన్ని పరీక్షించేందుకే కొన్ని పరీక్షలు నీకు వస్తూ ఉన్నాయి, కొన్ని కష్టాలు నీకు ఎదురవుతూ ఉంటాయి, కొన్ని బాధలు నువ్వు తట్టుకోవాల్సి ఉంటుంది. నీ గుణం ఏంటి, నువ్వు ఎలా ఎదుర్కొని అంటే నీ ఎదుర్కొనే ధైర్యం ఏంటి, నువ్వు నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందమ్మా. నువ్వు కూడా పోరాడుతూనే ఉన్నావు కదా, నేను నువ్వు తెలుసుకోవడానికి పోరాడుతూనే ఉన్నావు, కానీ నీకే అది అర్థం కావడం లేదు. ఇప్పుడు అంతా అర్థమవుతుంది కదా, భయపడవద్దు. కారణం లేకుండా ఏ పని కూడా జరగదు బిడ్డ. ఏ కార్యం అంతా కూడా జరిగేవన్నీ కూడా నీ మంచికే. నీ సాయి దేవుడు చెప్తున్నాను కదా, అందుకోసం సరైన కాలం వచ్చేసింది. ఇది వరకు నువ్వు అనుకున్న విషయాలు అనుకున్నట్టుగా జరగకపోయినా సరే ఇక మీదట తృప్తిగా నీ మనసు సంతోషంగా ఉండేలా జరుగుతాయమ్మా. ఎప్పుడు కూడా నీకు అన్నీ జరుగుతాయి. నీకు మంచి కాలం ఆరంభమైందమ్మా. నీ సందేహం తీరింది కదా. ఎప్పుడు కూడా నువ్వు ఏదైతే కోరుకుంటుందో అంటే కోరుకుంటున్నావో అది జరిగేలా నేను నీకు ఆశీర్వాదం ఇస్తాను. నువ్వు ఏది కూడా వ్యతిరేకంగా ఆలోచన చేయొద్దమ్మా. ఒకటి గుర్తుంచుకో, ప్రతి ఒక్కటి కూడా నీకు అనుకూలంగా ఊహించుకో. ఎప్పుడు కూడా అనుకూలతకు ఉన్న శక్తి ప్రతికూలత ఉండదని గుర్తుంచుకో బిడ్డ. అంటే ప్రతికూలతకి ఉండదని గుర్తుంచుకో. నీ బాబా చెప్పి నమ్మగలిగితే, గ్రహించగలిగితే ఎప్పుడు కూడా కన్నీరనేది అస్సలు పెట్టద్దు. నా ఈ మాటల మీద విసుగు వచ్చి ఉండదు కదా. ఎందుకంటే నేను ప్రతి చిప్ అంటే నేను చెప్పే ప్రతి వాక్కు కూడా నీకోసమే కాబట్టి పవిత్రమైనటువంటి నా పాదాల చెంత శరణాగతి పొందితే నిన్ను ఒట్టి చేతులతో ఎప్పుడు కూడా వెళ్ళవు తల్లి. వాగ్దానాన్ని ఇస్తున్నాను. ఇక నుంచైనా సరే ప్రశాంతంగా ఉండు. ఇక నుంచి నువ్వు అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతాయి. నీ సాయి వాక్కు తల్లి, నీ సాయి పలుకులు అర్థం చేసుకోగలిగితే తప్పకుండా నీ జీవితం పూలవనంలా ఉంటుంది. నా మంచి మాటలు, నా అంటే మంచి పనితీరు కూడా నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది బిడ్డ. నువ్వు ఎలా ఉండాలి, నీ విలువ ఎలా పెరగాలనేది నువ్వు మాట్లాడే మాటలు బట్టి ప్రతి మాట కూడా నీ విలువను పెంచే విధంగా చూసుకో. నీకు తోడుగా నీ బాబా ఉన్నాను కదా, ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, నమ్మకంతో ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.